Hi friends, welcome to our channel. Telangana DSC నుండి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ డీఎస్సీ ఫైనల్ కీ కోసం చాలామంది అభ్యర్థులు అయితే వెయిట్ చేయడం జరిగింది. అయితే చాలామంది ఇంతకుముందు ఈ రోజు రేపు విడుదలవుతుందని చెప్పడం జరిగిందన్నమాట. అవన్నీ కొట్టిపారేస్తూ ఈరోజు అయితే ఈ ఫైనల్ కీ విడుదలైపోయింది. అయితే ఇది ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ సెకండ్ టెట్ నోటిఫికేషన్కి అదేవిధంగా సెకండ్ డిఎస్సి నోటిఫికేషన్స్కి మన ఛానల్ నుండి ఫ్రీ మాక్ టెస్ట్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి అభ్యర్థులందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సంబంధించి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీకు టెస్ట్ సిరీస్ అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో పెడుతూ ఉంటాను, మీరు రాసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. రైట్, ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. రైట్, ఇంకా ఈ ఫైనల్ కీని చెక్ చేసుకోవడం ఎలా అంటే ముందుగా నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీకు సైట్ అయితే చాలా బిజీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే విడుదలైంది కాబట్టి చాలా బిజీగా ఉంది, అసలు ఓపెన్ అవ్వట్లేదు. మీకు వీలైతే గ్రూప్లో కూడా ఈ పీడిఎఫ్స్ అయితే సబ్జెక్ట్ వైజ్ పీడిఎఫ్స్ అయితే మీకు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ సైట్ని ఓపెన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీకు సైట్ ఓపెన్ అవ్వగానే మీకు ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫైనల్ కీ అని ఉంది కదా, ఫైనల్ కీ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు స్కూల్ అసిస్టెంట్, అలాగే లాంగ్వేజ్ పండిట్, సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి కీస్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి. మీరు ఏ రోజు రాసారో ఆ డేట్ ప్రకారంగా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది సేమ్ మీకు ప్రైమరీ కీ టైప్లా ఉంటుంది. మీరు ఇక్కడ జస్ట్ ఇక్కడ క్లిక్ చేసి మీ యొక్క సబ్జెక్టుకి సంబంధించి ఏ రోజు ఎగ్జామ్ రాసారో ఆ రోజు కీపై మీరు క్లిక్ చేస్తే మీకు కీ అయితే ఓపెన్ అవుతుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం, ఒక సబ్జెక్ట్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుందో లేదో చూద్దాం. చూసారా, చాలా లేట్గా అయితే తీసుకుంటుందన్నమాట. అసలు లోడింగ్ కూడా అవ్వడానికి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇప్పుడే రిలీజ్ అయింది కాబట్టి సైట్ అనేది స్ట్రక్ అయిపోయి ఉంటుంది, బిజీ వచ్చేస్తుంది అన్నమాట. అందుకనేసి అభ్యర్థులు ఎవరైనా చెక్ చేసుకోవాలన్న ఉద్దేశం ఉన్నట్లయితే కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చెక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు చూసారా, చాలా స్లోగా అయితే అవుతుందన్నమాట.
రైట్, మనకి లోడింగ్ అయితే అయిపోయింది. చూసారా, మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. స్కూల్ అసిస్టెంట్ బయోలాజికల్ సైన్స్ సంబంధించి తెలుగు మీడియం, అలాగే 24th July 9 AMకి exam ఎవరైతే రాశారో వారు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇక్కడ ఒక ఐసెంలో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క కీ అయితే డౌన్లోడ్ అవుతుంది. అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఉంటుంది, రైట్ ఆన్సర్ మీరు చెక్ చేసుకోవచ్చు. రైట్, అభ్యర్థులందరికీ కూడా మరొక విన్నపం ఏంటంటే మన ఛానల్ నుండి సెకండ్ టెట్ అండ్ డిఎస్సి నోటిఫికేషన్స్కి ఫ్రీ మాక్ టెస్ట్లు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. అభ్యర్థులు ఎవరైనా ఈ డిఎస్సిలో సక్సెస్ కానట్లయితే మీరు నిరుత్సాహపడకండి. ఎందుకంటే మనకి second TET and DSC notifications ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి నిరుత్సాహపడకుండా ఆ నోటిఫికేషన్స్కి అయితే ప్రిపేర్ అయినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఓకే, చాలామంది అభ్యర్థులు సెలెక్ట్ కాలేదని, జాబ్ రాలేదనేసి బాధపడిపోతూ ఉంటారన్నమాట. అలాంటిది ఏమీ లేకుండా జస్ట్ లైట్ తీసుకొని ఇప్పటి నుంచి సెకండ్ డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ ప్రిపేర్ అయినట్లయితే అట్లీస్ట్ ఆ నోటిఫికేషన్స్లోనైనా మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. రైట్, ప్రతి ఒక్కరికి కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరైతే అభ్యర్థులు ఈ నోటిఫికేషన్లో జాబ్ పొందలేకపోయారో, సాధించలేకపోయారో వారందరూ కూడా నిరుత్సాహపడిపోకుండా at least second TET and DSC నోటిఫికేషన్స్లో high score సాధించి మంచి జాబ్ పొందడానికి ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తే మంచి రిజల్ట్స్ అయితే మీకు ఉంటాయని నేను చెప్తున్నాను. ఓకేనా? రైట్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సంబంధించి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఎందుకంటే మీకు టెస్ట్ సిరీస్ షేర్ చేస్తూ ఉంటాను. టెస్ట్ సిరీస్ అనేవి చాలా చాలా యూజ్ అవుతాయి మీకు. అంతా కూడా లేటెస్ట్ సిలబస్ ఆధారంగా అయితే ఉంటుందన్నమాట. రైట్, మీకు రాబోయే నోటిఫికేషన్ డీటెయిల్స్కి సంబంధించి మీకు కిందన ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అలాగే గ్రూప్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఆ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అంటే ఏజ్ లిమిట్ ఏంట, అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే సిలబస్ ఏంటి, దీనికి సంబంధించి ఫర్దర్ నోటిఫికేషన్ సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనమాట. క్లియర్గా తెలుసుకోవచ్చు. ఓకేనా? ఎవరైతే ఈ నోటిఫికేషన్లో ఫెయిల్ అయ్యారో నెక్స్ట్ నోటిఫికేషన్స్కి ఇప్పటి నుంచే, ఓకేనా, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయిపోండి. ఓకేనా? Right, thank you, thanks for watching. జై హింద్.